సత్య తన చెల్లి దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు సంజయ్ని పెళ్లి చేసుకొని, అలా చేయడం వల్ల నీ జీవితాన్నే నువ్వు నాశనం చేసుకున్నావు. సంజయ్ ఎటువంటి వాడో తెలుసా? అందరు అమ్మాయిలతో తిరిగి ఎన్నో ఎన్నో చేశాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంధ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అక్క వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం, అవును వాడి ఫోన్లో ఒక్కసారి నువ్వు చూస్తే వాడు ఎటువంటి వాడో నీకే అర్థమవుతుంది. వాడి ఫోన్లో ఎలాంటి వీడియోస్ ఉంటాయో, ఎవరెవరితో తిరిగాడో అన్ని ఫొటోస్ కూడా ఉన్నాయి, అవన్నీ నేను చూశాను, నువ్వు కూడా ఒక్కసారి చూస్తే వాడి నిజ స్వరూపం ఏంటో బయటపడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంధ్య, సరే నేను ఒక్కసారి చూద్దాం ఎందుకు చెప్తుందో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ సంజయ్ దగ్గరికి వెళ్ళి, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్లో నేను ఒకటి చూడాలి అని చెప్పేసి అయితే అంటూ సంజయ్ దగ్గర ఉన్న ఫోన్ లాగేసుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం తన ఫోన్ తీసుకొని అక్కడ ఉన్న ఫొటోస్ వీడియోస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా సంజయ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం, ఇప్పుడు నిజ స్వరూపం ఏంటో బయటపడుతుందిరా, ఇప్పుడు కదా అసలైన ఆట మొదలవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య తన ఫొటోస్ని వీడియోస్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం చాలా భయపడిపోతూ అక్కడ ఉన్న సంధ్యాని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం చాలా కోపంగా సంజయ్ని చూస్తూ ఉండిపోతుంది. అది చూసిన సత్య మాత్రం ఇప్పుడు ఏం చేస్తావో ఎలా చేస్తావో నేను చూస్తానని చెప్పేసి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe.